దీనదయాల్ మరణం భారతదేశంలో తీరని లోటని భారతీయ జనతా పార్టీ ఓబీసీ మోర్చా కోశాధికారి బలివాడ శివకుమార్ పట్నాయక్ అన్నారు. సిద్ధాంతకర్త పండిత్ దీన్ దయాల్ వర్ధంతి కార్యక్రమం కలరా హాస్పిటల్ దీన్ దయాల్ నగర్లో నిర్వహించారు. మంగళవారం మండల అధ్యక్షులు దేవిన హరిప్రసాద్ ఆధ్వర్యంలో పట్నాయక్ అపార్ట్మెంట్ వద్ద నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బలివాడ శివకుమార్ పట్నాయక్ హాజరై దీన్ దయాల్ చిత్రపటానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గొప్ప దార్శనికుడు, మార్గదర్శకుడు, ఆదర్శి కర్మయోగి భగవాన్ శ్రీ కృష్ణ పరమాత్మ పుట్టిన జన్మస్థానంలో రెండో వ్యక్తి పండిత్ దీన్ దయాల్ 1916లో సెప్టెంబర్ 25న ఉత్తరప్రదేశ్లో జన్మించారని అన్నారు. చిన్నతనంలోనే దీనా అని పిలిచేవారు. జాతకం చూసిన తండ్రి భగవత్ ప్రసాద్ గొప్ప ప్రయోజకుడు అవుతాడని చెప్పారు అన్నారు. ఈ కార్యక్రమంలో ఎన్టీఆర్ జిల్లా మహిళా అధ్యక్షురాలు ఎర్ర సునీత, ఎన్టీఆర్ జిల్లా జనరల్ సెక్రటరీ భోగవల్లి శ్రీధర్, ఎన్టీఆర్ జిల్లా బీజేపీ నాయకులు అవారు బుల్లబ్బాయి, ఎర్ర రవిచౌదరి, ఉమాకాంత్, అనుపోజు దుర్గాప్రసాద్, పోతిన బేసుకంఠేశ్వరుడు, చొక్కల దుర్గారావు, కొరగంజి మాధవ, పిళ్ళ శ్రీనివాసరావు, బాయిన మల్లేశ్వరరావు తదితరులు పార్టీ మరియు కార్యకర్తలు ఈ కార్యక్రమంలో పాల్గొని ఆయనకు నివాళులర్పించారు.
గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు చిట్టినగర్ మండల ఆధ్వర్యంలో దేవిని హరిప్రసాద్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు ఒక ఆదర్శమూర్తి. ఈరోజు మనం పేదలకు ప్రతి పథకం అందాలని చెప్పి మానవతా వాదం, ఏకాత్మతావాదం అనే నినాదంతో ప్రతి ఒక్కరికి అంత్యోదయ పథకం అని, అంటే ఈరోజు వారి వారసత్వంలో అటల్ బిహారీ వాజ్పేయి గారు కానీ, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కానీ పనిచేస్తున్నారంటే వాళ్ళ యొక్క ఆదేశాల ప్రకారం వాళ్ళ యొక్క నడవడికని వాళ్ళ చేతిలో తీసుకొని ఈరోజు బ్రహ్మాండమైనటువంటి భారతీయ జనతా పార్టీ దేశం మొత్తం అధికారంలో సాధించడం జరుగుతుంది. ప్రతి ఒక్కరికి పథకాలు అందాలి, ఈ యొక్క పథకాలు ప్రతి ఒక్కరికి పేదవాడికి అందించాలని చెప్పే తపనతో దీన్ దయాళ్ జనసంఘ స్థాపకుల్లో ఒకటైనటువంటి మన దీన్ దయాళ్ ఉపాధ్యాయులు గారు వర్ధంతి, వారు వర్ధంతి అంటే వారు చంపబడ్డారు, అది ఎవరికీ తెలీదు. కాంగ్రెస్ హయాంలో వారిని కానీ శ్యామ్ ప్రసాద్ ముఖర్జీ గారు కానీ ఇద్దరిని నాయకత్వం ఎక్కడ ఎదుగుతుందో అని చెప్పి వారిని చంపబడ్డం జరిగింది. ఇలాంటి గొప్ప నాయకులు మన దేశానికి ఆదర్శంగా నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ వారి ఆశయాలను ప్రతి ఒక్క భారతీయ జనతా పార్టీ కూడా వారి ఆశయాల కోసం పనిచేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం. భారత్ మాతాకి, భారత్ మాతాకి.
Like, subscribe and press the bell icon for new updates.